కౌశికికి అంబులెన్స్లోనే జగదాత్రి డెలివరీ చేసేసరికి కౌశికికి మగబిడ్డ పుడతాడు. కౌశికి చాలా ఆనందంగా తన బిడ్డను దగ్గరకు తీసుకుంటూ ఉంటే దాత్రి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వెంటనే ఇక సుధాకర్కు ఫోన్ చేసి కౌశికి వదినకి మగపిల్లాడు పుట్టాడు, తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమం అని చెప్పేసరికి యువరాజ్ సుధాకర్ సంతోషపడిపోతూ ఉంటే నిషి వైజయంతి చాలా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. కౌశికి అంబులెన్స్లోనే మనం క్షేమంగా బయటపడతామా జగదాత్రి అని అడుగుతూ ఉంటే మీరేం కంగారు పడకండి వదిన, మనం హాస్పిటల్కి త్వరగానే వెళ్ళిపోతాం అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక నిషి వైజయంతి మాట్లాడుకుంటూ ఉంటారు. దారి మధ్యలో ఇక అన్ని వెహికల్స్ కూడా అడ్డంగా పడి ఉన్నాయి. ఇక ఆ రోడ్డు క్లియర్ అవ్వడం చాలా కష్టం. కేదార్ ఆ వెహికల్స్ అన్నీ కూడా క్లియర్ చేసే పనిలో ఉన్నాడు. కానీ అది జరగదు, అంబులెన్స్ అక్కడే ఇరుక్కుపోతుంది, కౌశికి ప్రమాదం ఏర్పడుతుంది అని నిషి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రోడ్డు మీద కేదార్ వెహికల్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తూ ఉంటాడు. దాత్రి వాళ్ళు ఉన్న అంబులెన్స్ ఇక కేదార్ ఉన్న ప్లేస్కి వెళ్తూ ఉంటుంది. ఇక ఎదురుగా వెహికల్స్ అన్నీ కూడా జామ్ అయ్యేసరికి దాత్రి చాలా టెన్షన్ పడిపోతూ ఇప్పుడు వదినకి ఎలా ఏం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక కేదార్ అక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ కూడా సడన్గా మూవ్ చేసేసరికి అంబులెన్స్ ఇక రోడ్డు మీద నుంచి వెళ్ళి దారి తప్పి ఇక వేరే ప్లేస్కి వెళ్ళిపోతూ ఉంటే దాత్రి కౌశికి ఇద్దరు కూడా గట్టిగా అరుస్తూ ఉంటారు. మరి దాత్రి వాళ్ళు వెళ్తున్న అంబులెన్స్కు ఏదైనా ప్రమాదం జరిగిందా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.